పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడున్ గురువర్యునొకని మరలను అరువరమున బుట్టినట్టి యాసీకండికి నీ భార్యైనట్టి అబాల తండ్రికి నీ పరులానిద్దరినీ దేవలే నీ అల్లుడు నేను వరింతుమని చెప్పవని తానంపిన ఎట్లు ఆ శ్రీఖండికి నీ భార్యైనట్టి అబలా తండ్రికి నీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమునందు ఈరోజు మనం 8వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సంతానవతి కావాలంటే స్త్రీకి పురుషుని యొక్క సంగమం కావాలి. అంతేగాని తనలాంటి స్త్రీతో తను సంగమించినట్లయితే సంతానం కుదరదు, అది తరము కాదు. తద్విధానంగానే పరిపూర్ణ బోధ తెలిసినటువంటి గురుదేవుని దరి చేరి బోధను గ్రహించినట్లయితే ఫలితం ఉంటుంది, జనన మరణ భ్రాంతి రహితము ఉంటుంది. అంతేగాని పరిపూర్ణ బోధ ఎరుగనటువంటి వారి దరి చేరితే ఏ ఫలము లేదు దానికి. తద్విధానంగా సరైనటువంటి పరిపూర్ణ బోధను ఎరిగినటువంటి గురుదరి చేరాలి శిష్య అని శిష్యునకు హెచ్చరిక చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య ఇంకో విషయం చెప్తాను నాయన. పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడున్ గురువర్యునొకని మరలను హరువరమున బుట్టినట్టి యాసి ఖండికి నీ భార్యైనట్టి అబల తండ్రికి నీ. శిష్య, ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను నాయన, నీకు శిఖండి యొక్క వృత్తాంతాన్ని చెప్తాను. కాశీరాజు కుమార్తెలైనటువంటి అంబా, అంబిక, అంబాలికలలో వీరిని భీష్ముడు ఆ కాశీరాజుని యుద్ధంలో ఓడించి ఆ రాజకన్యల్ని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన పిమ్మట వారిని తన తమ్ముడికి పాండురాజుకు ఇచ్చి వివాహం చేయ సంకల్పించినప్పుడు అంబ ససేమిరా అంటుంది, నన్ను యుద్ధంలో గెలిచి తీసుకుని వచ్చినటువంటి వీరులు మీరు, మీరే నన్ను వివాహం చేసుకోవాలి అంటుంది. అందుకు తనకు తల్లికిచ్చినటువంటి మాట ప్రకారం వ్రతభంగం కాకుండా ఉండేందుకై భీష్ముడు భీష్మించుకుని అంబను వివాహం చేసుకోడు. ఆ కారణంగా అంబ ఘోరమైనటువంటి తపస్సు చేస్తుంది. అప్పుడే ద్రుపద మహారాజు తపస్సు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ద్రోణాచార్యుని సంహరించేందుకు కుమారుడు కావాలని, తద్విధానంగానే అర్జునుని మదాన్ని అణచేందుకు కుమార్తె కావాలని. వారితో పాటుగా ఆ యజ్ఞవాటికలో లభిస్తాడు, జన్మిస్తాడు మన శిఖండి. అయితే శిఖండికి యుక్త వయసు వచ్చింది. శిఖండి స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు. సరే, ఆ విషయాన్ని కప్పిపుచ్చి ద్రుపద మహారాజు వివాహం చేస్తాడు. అంటే కృష్ణప్రభుల యొక్క విధానం అంటే ఎంత ఘాటుగా చెప్తున్నారంటే, ఇక్కడ వివాహం అయిన తర్వాత ఆ రాజకుమార్తె తండ్రికి ఒక విషయాన్ని తెలియజేస్తుంది. అదే చెప్తున్నారు, పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడు. ఆ పని ఉన్నది. ఎందుకని? పరిపూర్ణ బోధ తెలియనటువంటి గురువు దగ్గర చేరి బోధ అందుకోవాలనేటువంటి భావనతో విచ్చేసినటువంటి శిష్యుడు కానీ, బోధ తెలియకనే నేను గురువును అని పై పై మాటలు పలికేటువంటి గురువు కానీ, వారిద్దరికీ ఒక పని ఉన్నది శిష్య. ఇద్దరూ మరలా గురువుని శరణు జొచ్చవలసినదే, మరలా గురుదరికి చేరవలసినదే. ఎందుకని? ఆ గురువుకి పరిపూర్ణ బోధ తెలియదు, ఈ శిష్యునకు తెలియదు. మాటలైతే ఉన్నవి, శిఖండికి ఎలా పురుష రూపమైతే ఉన్నది కానీ పురుషత్వము లేదు శిష్య. అలానే పరిపూర్ణ బోధ నెరుగునటువంటి గురువుగారు గురువు అనబడేటువంటి దీక్షానామాన్ని పొంది గురువుగా చలామణి అవుతున్నాడే కానీ దీక్షిత సిద్ధాంత సంజ్ఞ ఏదైతే ఉన్నదో ఉన్నదానిని ఉన్నట్లుగా చూసినటువంటి వాడు కాదు, లేని దానిని లేనట్లుగా ఆ భావనలో ఉన్నవాడు కాదు, ఆ స్థితిని కలిగినటువంటి వాడు కాదు, అహం రహితుడు కాదు ఆ గురువు. ఆయనే కానప్పుడు శిష్యుడికి ఎలా వస్తుంది? రాదు. అందుకే చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. దీనికి ఏం చెప్తున్నారు ఆయన? సూటి అయినటువంటి విషయాన్ని మనకు అందజేశారు. ఈశ్వరుని వరంతో ఈశ్వరుని మెప్పించి భీష్ముని యొక్క చావు కోసం శిఖండిగా విచ్చేసినటువంటి ఆ శిఖండికి వివాహమైన పిమ్మట ఆ శిఖండి యొక్క భార్య అయినట్టి అబల తండ్రికి నీ వరుల నిద్దరిని దేవలే నీ అల్లుడు నేను వరియుంతుము. ఏం చెప్పింది ఆమె? వరియుంతుమని చెప్ప వనిత పంపిన ఎట్లు. నేరుగా వెళ్ళలా, ఎందుకని? ఆమె అత్తగారింటి దగ్గర ఉన్నది, వివాహం అయిపోయింది, అన్నీ అప్పగింతలయ్యి శిఖండితో కూడా వెళ్ళింది. వెళ్ళనైతే వెళ్ళినది, కానీ ఆయనలో ఆ శిఖండిలో పురుషత్వం లేదు. లేనప్పుడు ఏం చేయాలి? ఆ శిఖండి యొక్క భార్య గారు తండ్రికి ఈ విషయాన్ని తన యొక్క చెలికత్తె వనిత, ఆ దాసి చెలికత్తె ఎవరైతే ఉన్నారో వనిత పంపిన ఎట్లా ఆ వనితను పంపింది. ఈ కాలంలో అయితే చరవాణి సందేశాలు తండ్రికి పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఆ కాలంలో ఈ మనకు ఏంటంటే ఈ పావురాల సందేశాలు, హంసరాయభారాలు ఇలాంటివి ఉండేటివి. తద్విధానంగానే ఈ వనిత సందేశాలు మనకు రుక్మిణి కానీ పురాణాల్లో, అదేవిధంగా ఉష అనిరుద్ధునికి కానీ ఇవి ఈ విధంగా చెలికత్తెల ద్వారా సందేశాలు పంపేవారు. తద్విధానంగానే ఆ వనితను తండ్రికి సందేశం పంపింది. ఏమని? నాన్నగారు, నాకు మీ అల్లునికి ఇద్దరు పురుషులు కావాలి, ఇద్దరిని మేము వివాహం చేసుకోవాలి అని. కారణం, శిఖండికి పురుషత్వం లేదు. పురుషత్వం లేనప్పుడు శిఖండి భార్య ఎలా తన యొక్క సాంసారిక అంటే వైవాహిక జీవితాన్ని అనుభవిస్తుంది? కుదరదు కదా. తద్విధానంగానే పరిపూర్ణ బోధను ఎరుగునటువంటి గురువు దగ్గర చేరినట్లయితే ఉపయోగం లేదు నాయన. ఆ గురువు కానీ ఆ శిష్యుడు కానీ ఇద్దరూ మరలా వేరొక గురువుని చేరవలసినటువంటి అవసరం ఉన్నది. బోధ కొరకు మరలా గురువర్యునొకరిని కోర పనిబడున్. అలా గురువర్యుని ఒకరిని మరలా ఖచ్చితంగా చేరవలసినదే, ఆ పని ఉన్నది. అది ఎలా అంటే, ఈశ్వరుని వరమున పుట్టినటువంటి శిఖండికి భార్య అయినటువంటి అబల ఇద్దరు పెళ్లి కుమారులను అంటే వరులను ఇద్దరినీ తేవలే, నీ అల్లుడు నేను వివాహం చేసుకుంటాము అని తండ్రికి చెప్పేందుకై తన దాసీజనంలో ఒక చెలిగత్తెను పంపినట్లుగా మనకు కృష్ణప్రభులు వారు ఇక్కడ తెలియజేశారు. కావున అందరూ కూడా పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి మహనీయుల దరిచేరి ఆ ఫలితం ఏం ఫలితం? జనన మరణ భ్రాంతి రహితమనేటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు చక్కగా 228వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.